ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
సీఎం జగన్ విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ అభివృద్ధికి రెండు వేల కోట్లు ఖర్చు చేశారని అన్నారు ఎమ్మెల్యే Malladi Vishnu. ఈ ఎన్నికల్లో సెంట్రల్ నియోజకవర్గంలో మళ్లీ వైసీపీ జెండా ఎగరేస్తామని ధీమా వ్యక్తం చేశారు. రాబోయే ఐదేళ్లు మంచి పరిపాలన కావాలంటే జగన్ను మళ్లీ ముఖ్యమంత్రిని చేయాలన్నారు ఎమ్మెల్యే Malladi Vishnu.
సుమారుగా అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఈ నియోజకవర్గంలో రెండు వేల కోట్ల రూపాయల అక్షరాల రెండు వేల కోట్ల రూపాయలతో ఆయన పూర్తి మద్దతుతో లక్షా నలభై రెండు వేల మందికి ఈరోజు మేలు చేయడం జరిగింది అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. పంతొమ్మిది ఎన్నికల దగ్గర నుంచి ఇప్పటి వరకు ఇంత అభివృద్ధిని ఏ ప్రభుత్వం కూడా చేయలేదు. అలాగే రేపు రాబోయే ఐదు సంవత్సరాల్లో ఈ విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవాలని, ఇక్కడ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాస్ గారు గెలవాలని ఒక ఉద్దేశంతో రేపు బస్సు యాత్రని తీసుకోవడం జరిగింది.